ఈ ఇల్లు అయితే ఇటుకతో కట్టింది కాదు, అప్పట్లో కిచెన్లో అయితే ఇలాగే కట్టేవాళ్ళు. హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కాబట్టి అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అయితే చేస్తున్నాను. ఎలా ఉందనేది మీరు కూడా చూసేయండి. అయితే మా అమ్మ వాళ్ళ అయితే ఇంటికైతే ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే ఈ ఇల్లు అయితే కట్టి ఇప్పటికి సిక్స్టీ ఇయర్స్ అయిపోతుంది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కట్టారు అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాత్రం. ఇది కూడా ఇటుకతో కట్టిన ఇల్లు కాదు, బొంతరాయిలు అంటారు కదా, నేను చూపిస్తాను ఈ వీడియోలో. బొంతరాయిలు అంటే ఎలా ఉంటాయో కూడాను. ఆ రాళ్ళతో కట్టారంట అప్పట్లో ఇల్లు అయితే మాత్రం. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే మాత్రం చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అయితే అప్పట్లోనే మిద్దిల్లే కట్టారు.
అంటే అప్పట్లో ఎక్కువగా పెంకుటిల్లు, రేకుల ఇల్లు ఉండేవి.
అయితే స్టెప్స్ ఇక్కడ ఉండేవి కాదు, ఇంట్లో నుంచి ఉండేవి. తర్వాత వీళ్ళు కొంచెం ఇల్లు ఇంటిని చేర్పులు మార్పులు చేయించి మెట్లు అయితే బయట పెట్టారు. ఇప్పుడైతే మిద్దె మీదకి వచ్చేసాము. ఇక్కడ మిద్దె మీద నుంచి వ్యూ ఇది. ఇంటికి దక్షిణం సైడ్ ఏమో రాములవారి స్వామి దేవస్థానం ఉంటుంది. ముందుకైతే తూర్పు సైడ్ అయితే శివాలయము. ఈ ముందుండేదేమో శివాలయము, ఇదేమో రాములవారి స్వామి దేవాలయము. ఊర్లో అయితే చాలా గుళ్ళు ఉన్నాయి, కానీ రాములవారి స్వామి దేవాలయం మాత్రం స్పెషల్. మేమైతే చిన్నప్పుడు ఎప్పుడు అక్కడే ఆడేవాళ్ళమి, ఇంటికి పక్కకే కదా. మిద్దె పైన అయితే మాత్రం రెండు రూములు వేసి ఉంటాయి ఇలాగా. ఈ రూములు కూడా ఇప్పుడు వేసినవి కాదు, ఇల్లు కట్టిన ఎదరపల్లిలోనే వేశారు. ఇవంతా కూడా టైల్స్. కింద కొంచెం నెమ్మ వస్తుందని, చెమ్మ వస్తుందని చెప్పి నానైతే పైన టైల్స్ వేయించాడు. అంటే ఇల్లు చాలా రోజులది కదా, చెమ్మ పైన చెమ్మలాగా వస్తుందని చెప్పి టైల్స్ వేయించాడు. టైల్స్ వేయించి కూడా టూ ఇయర్స్ అవుతుంది.
నాకైతే ఈ వీడియో తీస్తున్నప్పుడు అయితే ఒకటైతే గుర్తొచ్చింది. ఏంటంటే నైంటీస్లో పెళ్ళిళ్ళు అయ్యాయి కదా, నైంటీస్లో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకైతే పెళ్లి వీడియో మీరు ఎప్పుడన్నా చూసుంటే చూడండి. అంటే మన అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళప్పుడు ముందైతే మిద్దెక్కి ఇలా వీడియో ఊరు మొత్తం ఒక వీడియో తీసేవాళ్ళు. ఇదైతే మా చిన్న నాయనమ్మ వాళ్ళ ఇల్లు. ఈ ఇల్లు అయితే మాత్రం ఈ మధ్య కొత్తగా కట్టారు, వన్ ఇయర్ అవుతుంది. మా నాయనమ్మ వాళ్ళ చెల్లెల ఇల్లు ఇది. ఇక్కడ ఇంటానికైతే మాత్రం ఈ స్థలం కూడా మాదేను, కాకపోతే మేము యూజ్ చేయట్లేదు. అయితే ఇక్కడైతే ఒక జాన్ చెట్టు ఉండేది, ఇంకా మా అమ్మ మొక్కలన్నీ పెట్టుండేది, ఇప్పుడు ఏం లేవు. కానీ జాన్ చెట్టు అయితే మిద్దె మీద వరకు వచ్చి ఉండేది. మేమైతే ఆ చెట్టు ఎక్కేసి మిద్దె పైకి ఎక్కేది ఆ చెట్టు మీద నుంచి. మళ్ళీ దిగటం అయితే వచ్చేది కదా నాకైతే.
ఇప్పుడు కిందకెలా దిగాలి?
సేమ్ అలాగే ఉండేది నా పరిస్థితి కూడాను. ఇప్పుడైతే నవ్వొస్తుంది. ఇక్కడైతే బట్టలు ఆరేసి ఉన్నాయి కదా.
ఈ ప్లేస్లో మేమైతే వరుసగా ఉయ్యాలు వేసుకో ఉండేవాళ్ళమే. ఇట్లాగా స్తంభంకి వరుసగా చీరలు తీసుకొని అమ్మ వాళ్ళ చీరలు. సెలవుల్లో అయితే ఎక్కువ మిద్దె మీదే ఉండేవాళ్ళమే.
సమ్మర్లో కూడా ఇక్కడ ఏంటంటే చల్లగానే ఉండేది, వేడిగా అట్లా ఏం ఉండేది కాదు. ఎందుకో తెలియదు కానీ చల్లగానే ఉండేది ఇక్కడ.
ఈ రూమ్ని అయితే ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు, ఎవరు ఉండట్లేదు.
అయితే కొన్ని రోజులు అయితే ఈ మధ్య రెంట్కి ఇచ్చుంటే గవర్నమెంట్ నర్స్ ఉంటుంది కదా, ఆమె ఉండింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరు లేరు, ఖాళీగానే ఉంది. అయితే ఇది ఎప్పుడు స్టోర్ రూమ్ లాగే ఉంటుందిలేండి. అంతేకాదు ఇప్పుడైతే మాత్రం మళ్ళీ ఈ సామాన్ అంతా ఫుల్ ఉన్నాయి. నేను ఈ వీడియో తీసి చాలా రోజులైంది. ఇప్పుడు నాన్న అయితే మాత్రం ఇల్లు మొత్తం అంతా కూడా ఇంటి పని చేయించేసి ఇల్లు మొత్తం అంతా కూడా రీమోడలింగ్ చేయించాడు. ఇప్పుడైతే నేను పాత ఇల్లే చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా ఉందనేది. తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను రీమోడలింగ్ చేశాక కూడా ఎలా ఉందనేది కూడాను. అసలు ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం కూడా అదేను. నాన్నైతే మాత్రం ఇల్లు పని చేపియాలన్నాడు. చేపియాలన్నాక
మేమైతే ఊరు వెళ్ళాము. ఇంకా నానైతే ఇంటి పని స్టార్ట్ చేయకముందే ఒక వీడియో తీసుకుముందే ఒక వీడియో తీసుకుందాము గుర్తుగా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. మళ్ళీ అయితే ముందున్నట్టుగా ఇల్లు అయితే ఉండదు కదా, మొత్తం అంతా మారిపోద్ది కదా, అందుకేను.
ఈ పిల్లల్ని చూస్తుంటే మాకు మేమే గుర్తొచ్చాము. మేము కూడా ఇలాగే తిరుగుతూ ఉండేవాళ్ళమి. అందరం కలిసి ఒక గ్రూప్ లాగా తయారయ్యి ఇలాగే సెలవుల్లో అయితే ఇంట్లో ఉండకుండా బజార్లో అమ్మడి తిరుగుతూ ఉండేవాళ్ళమే. ఈ ఇల్లు ఎందుకు చూపిస్తున్నానైతే ఇదైతే కోటవ్వాళ్ళ ఇల్లు. ఇక్కడ రోజా చెట్టుకైతే ఒక స్పెషాలిటీ ఉంది. ఇప్పుడంటే పిల్లలు ఎవరు పూలు పెట్టుకోవట్లేదు, కానీ మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ పాల రోజా చెట్టు అంటే మాకు తెగ ఇష్టము. దీనికైతే ఫుల్ పూలు పూసాయి. ఈ బజార్లో అయితే మేము ఐదుగురు అమ్మాయిలు ఉండేది. అందరికైతే కోటవ్వ పంచిపెట్టేది పూలు పూసినప్పుడల్లా.
ఇదే మా ఇంటి ముందు బజార్ అయితే మాత్రం ఎప్పుడు ఈ బజార్లోనే ఎక్కువ ఆడేవాళ్ళం మేము. ఈ బజార్లో అయితే మేము ఐదుగురు అమ్మాయిలు ఉండేవాళ్ళం.
అని
అందులో ముగ్గురం అయితే సేమ్ ఏజ్, నేను నా ఫ్రెండ్స్ ఇద్దరు, ఇంకొక ఇద్దరు అయితే సేమ్ ఏజ్, మా చెల్లి మా అత్త కూతురు.
ఇక్కడ ఏంటంటే ఇది ఒక్క మా అమ్మ వాళ్ళ ఒక్క ఇల్లే కాదు, ఇవైతే రెండు ఇల్లు. ఇటు సైడ్ ఒక సైడ్ ఏమో మా నాయనమ్మ వాళ్ళ తమ్ముడి ఇల్లు, అటు సైడ్ ఏమో మా ఇల్లు. ఇదేంటంటే ఇదంతా ఉమ్మడి కుటుంబం, నాలుగు ఫ్యామిలీలు కలిసి ఉంటాయంట. అయితే తర్వాత వేరుపోయిన తర్వాత ఇప్పుడైతే రెండు ఫ్యామిలీలే ఉంటున్నాయి. ఒకటేమో మాది, ఇంకొకటేమో మా నాన్న వాళ్ళ మేనమామది, అంటే మా నాయనమ్మ తమ్ముడు. అయితే వీళ్ళైతే వన్ ఇయర్ బ్యాకే రెనోవేషన్ చేయించుకున్నారు వాళ్ళ అమ్మాయి పెళ్ళుంటేను. ఇంతకు ముందు మిద్దె మీదకి మెట్లు ఉండేవి అని చెప్పాను కదా, ఈ ఇంట్లోంచే ఉండేవి. ఎక్కడుండేవి కూడా చూపిస్తాను. అయితే వీళ్ళైతే గుమ్మాలు కిటికీలు అయితే ఏం మార్చలేదు. ఈ కిటికీలు ఈ డోర్లు అయితే మాత్రం అప్పటి నుంచి అవే ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే టైల్స్ ఇచ్చారు. అలాగే బెడ్రూమ్ ఒకటి చేయించుకున్నారు, కిచెన్ ఒకటి చేయించుకున్నారు. ఈ బెడ్రూమ్ అయితే ఈ బెడ్రూమ్ ప్లేస్లో ఇప్పుడు ఏదైతే ఉందో అదే ప్లేస్లో మిద్ది మీదకి స్టెప్స్ ఉండేవి. ఇదంతా కూడా బెడ్రూమ్లా చేయించుకున్నారు స్టెప్స్ తీసేసి. అలాగే వాష్రూమ్ కూడా ఇక్కడే బెడ్రూమ్లోనే కట్టించుకున్నారు. పక్కకైతే ఇదైతే కిచెను. హాల్లో నుంచి ఇటు సైడ్ అయితే కిచెన్ ఉంటుంది. కిచెన్ అయితే పెద్దగానే వస్తుంది. పక్కకే ఏమో దేవుడి రూము.
దేవుడి రూమ్ అయితే ఇలా చిన్నగా చేయించుకున్నారు. దాంట్లో ఉంది కదా ఇనపెట్టి, ఇదైతే అప్పుడెప్పుడో పాత రోజుల్లోది. ఇప్పుడైతే మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాము.
ఇక్కడంతా కూడాను గచ్చేం ఉండేది కాదు, ఇక్కడంతా మట్టే ఉండేది.
నైట్ అయితే ఇక్కడే పనుకునే వాళ్ళమే వరుసగా మంచాలు వేసుకొని. అయితే అమ్మ చనిపోయాక ఇదంతా చిమ్మటం, ఇక్కడ కల్లాపు జల్లటం ఇదంతా కష్టమైపోతుందని చెప్పి నాన్నైతే మాత్రం మొత్తం అంతా కూడాను సిమెంట్ పెట్టి అలకిచ్చేశాడు. పండగలప్పుడైతే మాత్రం మా అమ్మ పెద్ద పెద్ద ముగ్గులు వేసేది.
ఇప్పుడేమో ముగ్గులు వేయడానికి మట్టి లేదు, అలాగే అమ్మ కూడా లేదు.
మా ఇల్లు అయితే ఇప్పుడు హైట్ లేకుండా ఉంది. ఇంతకు ముందు అయితే ఇక్కడ నాలుగు మెట్లు ఉండేవి, అవి మొత్తం అంతా కూడా బూడిపోయాయి. అంత ఎత్తు మట్టి దొలిచి సిమెంట్ అలికిచ్చేశారు. అయితే ఇంట్లోకి వెళ్ళే ముందు ఒకసారి ఇటు సైడ్ కూడా చూపిస్తాను. ఇటు సైడ్ అంతా కూడా అమ్మ వాళ్ళ ప్లేసేను. ఇక్కడ ఉండే ప్లేస్ అంతా కూడాను అమ్మ వాళ్ళదేను. ఇక్కడైతే ఇంతకు ముందు వాష్రూమ్ ఉండేది. వాష్రూమ్ అయితే ఇక్కడ ఉండొద్దని చెప్పారని పగలగొట్టేశారు. ఓన్లీ స్నానాలు చేయడానికి మాత్రమే ఒక గది ఉండేది ఇక్కడ, అదైతే తీసేశారు.
ఆ వాష్రూమ్కి అయితే అసలు లైటే అవసరం లేదు, ఎందుకంటే పైన అయితే రేకులు కానీ స్లాబ్ కానీ ఏమి ఉండేది కాదు, ఓపెన్ వాష్రూమ్.
ఇక్కడైతే ఒక స్టోర్ రూమ్ ఉంటది. దీంట్లో ఏంటంటే నాన్న పొలంకి సంబంధించిన సామాన్ మొత్తం అన్ని కూడాను ఈ స్టోర్ రూమ్ లోనే పెడతాడు.
పొలంలో వేసే పురుగు మందులు అలాగే వడ్లు అవన్నీ కూడా ఈ రూమ్లోనే ఉంచేవాడు.
ఇప్పుడైతే హాస్టల్కి వెళ్ళే పిల్లలు బ్యాగ్ తీసుకెళ్తున్నారు, మరి సూట్ కేసులు తీసుకెళ్తున్నారు నాకు తెలియదు. అప్పుడైతే మేము హాస్టల్లో ఉన్నప్పుడైతే మాత్రం ఇలా పెట్టెలే వాడేవాళ్ళమి. నేను టెన్త్ ఇంటర్లో ఉన్నప్పుడైతే మాత్రం ఈ పెట్టె అయితే మాత్రం నేను యూజ్ చేశాను. ఇదైతే మాది కాదు, మా అమ్మమ్మ వాళ్ళది. మా అమ్మమ్మకైతే వాళ్ళ అమ్మ ఇచ్చిందంట. నేను హాస్టల్కి వెళ్ళేటప్పుడు ఇదైతే నాకు ఇచ్చారు కలర్ వేసి.
నా హాస్టల్లో ఉన్నప్పుడు నా బ్యాగ్ అయితే ఇదేను.
నేనైతే నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే టూ థౌజండ్ టెన్లో రాశాను. ఈ రూమ్ పక్కకి అయితే వాష్రూమ్ ఉంటుంది. ఇంకా ఆ వాష్రూమ్ పక్కకి అయితే మాత్రం కొట్టం ఉంటుంది. ఈ కొట్టం అయితే బర్రెలు ఉన్నప్పుడు అయితే బర్రెలు కట్టేసుకునే వాళ్ళు. ఇప్పుడు దీన్ని కూడా మా నాన్న అయితే పొలంకి సంబంధించినవి ఏవో పైపులు అవి ఇవి వేసుకోవడానికి యూజ్ చేస్తున్నాడు. అయితే మా నాన్న అయితే పొలంకి ఏ వస్తువు కావాల్సి వచ్చినా ఊర్లో ఎలా అంటే ఒకటి ఉంటే ఒకటి వేరే వాళ్ళని అడుగుతారు. మా నాన్న అయితే అలా కాదు, ఒకటి కావాలంటే రెండుగా కొనిపెట్టుకుంటాడు. ఇంకొకరిని అడగటం చేయటం ఏం లేకుండా కొనిపెట్టుకుంటాడు. అయినా కూడా మా నాన్న దగ్గర ఉండవు, ఎవరికొకరికి ఇస్తాడు, అవేమో పోతూనే ఉంటాయి, వాళ్ళేమో తిరిగి ఇవ్వరు. ఈ ముందుండే ప్లేస్లో అంతా కూడాను మా పక్క వాళ్ళు అయితే మాత్రం మొక్కలు పెట్టుకున్నారు. ఈ ప్లేస్ కూడా మాదేను, కాకపోతే మేము యూజ్ చేయట్లేదు కదా. వాళ్ళైతే ఇక్కడంతా కూడా మొక్కలు పెట్టుకున్నారు. వంగ చెట్లు, మిరప చెట్లు, అలాగే మామిడి చెట్టు ఇక్కడైతే మొక్కలు పెట్టేసుకున్నారు.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇల్లు అయితే బొంతరాళ్ళతో కట్టారని. ఇవే ఆ బొంతరాళ్ళు.
వీటిల్నే బొంతరాళ్ళు అంటారు. వీటితోనే ఇల్లు మొత్తం కట్టారు. చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట. ఇక్కడైతే బొంతరాళ్ళు అయితే మా ప్లేస్ చుట్టూ చాలా ఉండేవి. మా అమ్మతో పాటే అవి కూడా పోయినట్టున్నాయి. ఎవరి పరిస్థితి అయినా అంతేను, ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఏదైనా సరే అలాగే ఉంటుంది. మగవాళ్ళు ఏంటంటే ఆడవాళ్ళలాగా ప్రతిదీ పట్టించుకోరు.
ఇదైతే మా చిన్న తాత వాళ్ళ ఇల్లు, అంటే మా తాత వాళ్ళ తమ్ముడిల్లు, మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. ఇదైతే మాత్రం
మా ఇల్లు తప్పక అన్ని ఇల్లు చూపిస్తున్నానని తిట్టుకోవద్దు. ఇప్పుడైతే మా ఇల్లు చూపిస్తాను. ఇదే మా ఇల్లు. మా ఇల్లు అయితే మాత్రం గచ్చంతా కూడాను ఇలా పాడైపోయింది. అంటే ఇప్పుడు వేసింది కాదు, ఇల్లు కట్టినప్పుడు వేసిన గచ్చని ఇదంతాను. ఇదంతా కూడా పాడైపోయింది. ఇప్పుడైతే ఇదంతా తీయిచ్చేసి నాన్నైతే టైల్స్ వేయిస్తున్నాడు. మొత్తం వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత నేను వీడియో పెడతాను. ఇంకా ఇంట్లో ఉన్న సామాన్ మొత్తము ఇప్పుడు చూపించాను కదా కొట్టము, కొట్టంలో కొన్ని సామాన్ వేసాడు. కొన్ని సామాన్ అయితే మాత్రం మిద్ది పైన రూమ్ ఉంది కదా దాంట్లో వేసాడు.
ఇదైతే కిచెను. కిచెన్లో అయితే ఇంతకు ముందు పాత రోజుల్లో అయితే ఇక్కడ పొయ్యి పెట్టి చేసేవాళ్ళు కదా, ఆ పొగ పోవటానికి పైకైతే ఇలా పొగ కట్టం పెట్టేవాళ్ళు. మిద్దె పై నుంచి కూడా చూపిస్తాను ఎలా ఉందనేది. ఇది ఇదేను పొగగూడు. ఇప్పుడైతే ఇది తీసేసాను నాన్న. ఇల్లేంటి ఇలా ఉందనుకోవద్దు.
అమ్మలేని ఇల్లు ఎందుకంటే నీట్గా అయితే ఉండదు. మా అమ్మ ఉన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా నీట్గా ఉండేది. ఇప్పుడైతే అమ్మ లేదు కదా, మేము వచ్చాము. వచ్చాక ఇంకా క్లీన్ చేస్తాము. అయినా కూడా అమ్మ ఉన్నట్టు అమ్మ పెట్టినట్టు అయితే ఉండదు. అన్నీ అమ్మే చూసుకునేది నీట్గాను. ఇంట్లో కూడా గచ్చంతా కూడా పాడైంది. దిండ్లు దుప్పట్లు ఇలా ఒక బల్ల వేసి దాని మీద వేసి ఉండేవాళ్ళు. ఇదంతా పరుపులు, బూరగ దూదితోటి పరుపులు కూడా కుట్టించి పెట్టింది, అందరు వచ్చినప్పుడు కొనుక్కోవడం కష్టం అవుద్దని. ఇదైతే అమ్మ.
అమ్మ చనిపోయేటప్పటికైతే నాకైతే ట్వంటీ త్రీ ఇయర్స్, తమ్ముడు చెల్లి అయితే ఇంకా చిన్నవాళ్ళు. అప్పుడు మా బాధ అయితే ఎవరికి చెప్పినా తీర్చేది కాదు.
ఇంకా అమ్మ చనిపోయినప్పటి నుంచి ఇల్లు అయితే మాత్రం పాడైంది. అంతకుముందు అయితే అమ్మ నీట్గా ఉంచుకునేది, గచ్చ ఒకటే పాడై ఉండేది కానీ, అంటే కింద కింద నేల మాత్రమే పాడైంది కానీ ఇల్లు మొత్తం నీట్గా ఉండేది. ఇంకా అమ్మ చనిపోయాకైతే మాత్రం నాన్న అన్నీ అంత నీట్గా పెట్టుకోలేడు కదా, అందుకేను
మేమైతే ఊరెళ్ళి మళ్ళీ వెళ్ళిపోయే ముందు ఇలా అన్నీ సర్దేసి వెళ్ళిపోతాము. పైన అంతా కూడా సామాను ఉంటాయి. ఆ సామాన్ అంతా కూడా అస్తమానం దించి తోమకుండా ఇలా అయితే క్లాత్ కప్పెట్టేసాము. అంటే దుమ్ము అదేమి పడకుండా ఉంటదని అస్తమానం అయితే మాత్రం. ఈ ఇంటికైతే ఒక స్పెషల్ ఉంది ఏంటంటే కరెంట్ ఉన్నా లేకపోయినా కూడా ఎండాకాలం కూడా అంటే సమ్మర్లో కూడా చల్లగానే ఉంటది. ఎందుకంటే ఇదైతే దొంతులు ఇల్లు కదా, అందుకనో ఏమోనో హైట్ కూడా ఎక్కువ ఉంటది. థర్టీన్ ఫీట్ అలా ఉంటది హైట్. ఇప్పుడైతే ఇంత హైట్ లో అయితే ఇల్లులు కూడా ఎవరు కట్టట్లేదు, హైట్ కూడా ఎక్కువే ఉంటది. ఇదైతే దేవుడి రూము. దేవుడి రూమ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత మెస్సీ ఉంటది.
అంటే ఊరి
ఊరి నుంచి వచ్చాక లగేజ్ మొత్తం ఇక్కడ దేవుడి రూమ్ లోనే పెడతాము. అయితే ఇక్కడ పైన ఉన్నవి కూడా అన్ని కూడా సామానేను ఇలా బస్తాల్లో కట్టేసాము. ఈ బస్తాల్లోనే కాదు, ఇక్కడ పెట్టుంది కదా, ఆ పెట్టెలో కూడా మొత్తం అంతా సామానే ఉంటది.
ఇంక ఈ సామాన్ మొత్తం పద్దాగా తీయటం కడగటం ఏమీ లేకుండా కొన్ని అయితే అలా కట్టేసేసాము, ఎప్పుడైనా అవసరమైనప్పుడు మాత్రమే తీసేటట్టు. అయితే ఇక్కడైతే ఈ బీరువాలో మొత్తం అంతా కూడా ఒక ఒక అర మొత్తం అమ్మ బట్టలే ఉంటాయి.
బయట బీరువాలో కూడా అమ్మ బట్టలే ఉండే, ప్రజెంట్ అయితే లేవు.
ఇంకా ఈ దేవుడి రూమ్లో అయితే మాత్రం ఒక స్పెషాలిటీ ఉంది.
ఆ రోజుల్లోనే ఇలా కట్టారు. దేవుడి రూమ్ అయితే చాలా వెనక్కి ఉంటది, కానీ మార్నింగ్ వచ్చే సూర్యకిరణాలు కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద పడతాయి. ఆ రోజుల్లోనే ఇల్లు అయితే అలా కట్టారు.
అయితే మా అమ్మ వాళ్ళ స్విచ్ బోర్డులు చూపిస్తాను. ఇవైతే ఆ రోజుల్లో ఇట్లా ఉండే స్విచ్ బోర్డులు.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ స్విచ్ బోర్డులు కూడా కనిపించవు. నేనైతే ఈ వీడియో న్యూ ఇయర్ రోజు తీశాను.
ఫైనల్గా మా ప్యాలెస్ అయితే మాత్రం హోమ్ టూర్ చేసేసాను.